హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ అమ్మను welcome back to our channel. ఇదైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన డే 2 అనమాట. నైట్ అందరం ఇక్కడ పైనే పడుకున్నాం. ఇవాళ వేరే టెంపుల్కి అయితే వెళ్తున్నామంట. ఎర్లీగా లేచి అందరు రెడీ అయిపోయారు. మా తమ్ముడు పెళ్లి బ్యానర్ ఇలాగా యూస్ చేసాం కింద మేమందరం పడుకోవడానికి. అందరికంటే లేట్గా లాస్ట్గా లేచింది నేనే. ఆల్మోస్ట్ చాలామంది రెడీ అవుతున్నారు ఇంట్లో. మా అమ్మ ఇక్కడ పనులన్నీ చేసేసుకుంటుంది. బయట నీళ్ళు అది చల్లేసి ముగ్గది పెట్టేసి స్నానం కూడా చేసేసి చక్కగా పూజ అయితే స్టార్ట్ చేసింది. మనం ముందు ఇంట్లో పూజ చేసుకొని వెళ్తాం కదా. రీసెంట్గా అయితే మా చిన్న తమ్ముడు మ్యారేజ్ అయింది కదా, మ్యారేజ్కి అయితే నేను రాలేదు. కానీ మ్యారేజ్ అయిపోయాక మా ఇంట్లో మా అన్నకి మ్యారేజ్ అయినప్పుడు కానీ, ఇప్పుడు తమ్ముడికి మ్యారేజ్ అయినప్పుడు కానీ నీలంపాట అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తారు అడిగొప్పల. అది ఇంకా నేను వచ్చాక వెళ్దామనేసి ఆగేశారు. నేను మ్యారేజ్ అయిపోయిన 2 డేస్కి అయితే ఇంటికి వచ్చాను కదా, ఇంక నేను వచ్చాక వెళ్దామని వెళ్ళలేదు. ఇంక ఈరోజు అయితే ప్లాన్ చేసుకున్నాం వెళ్ళడం కోసం. ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా టెంపుల్ దగ్గరే చేస్తాం కాబట్టి ఇంకా అక్కడ కర్రీస్కి కావాల్సిన మసాలాస్ ఇవన్నీ వదిన రెడీ అయిపోయి, మా అన్నయ్య మా వదిన రెడీ అయిపోయి ఇక్కడ వర్క్ అయితే చేస్తుంది. మా అన్నయ్య హెల్ప్ చేస్తున్నారు. మనకు అక్కడికి వెళ్ళాక టెంపుల్ దగ్గరికి ఇవన్నీ ఉండవు కదా, మిక్సీ అవన్నీ మసాలాలు అవి చేసుకోవడానికి. అందుకని ఇక్కడి నుంచి గ్రైండ్ చేసి పెట్టుకొని తీసుకొని అయితే వెళ్ళిపోతాం. నాన్న కూడా రెడీ అయిపోయి ఉన్నారు. పిల్లలు కూడా కొంతమంది స్నానం చేశారు. నేను చెర్రీనే లాస్ట్ మిగిలిన్నాము. వీడు నిన్న నైట్ వెళ్ళి చక్కగా అన్నతో కారు కొనుక్కొని వచ్చాడనమాట. రిమోట్ కంట్రోల్ కార్ అని మమ్మల్ని విసిగిస్తున్నాడు. మా అన్న తీసుకొని వెళ్ళి కొనిచ్చాడు. ఇంక చక్కగా దాంతో ఆడుతున్నాడు అనమాట. వదిలిపెట్టడమే లేదు, దాంతో ఆడుకుంటూనే ఉన్నాడు. ఇంటికి వచ్చేస్తే మా ఇంటికి నాకు చెర్రీతో పెద్ద పని ఉండదు. తినిపించడం కానీ వాడికి స్నానం చేయించడం కానీ అదంతా అమ్మనో అక్కనో లేక పిల్లలో చూసుకుంటారు. నాకేం పని ఉండదు వాడితో. ఫుడ్ అయితే అక్క తినిపించేస్తుంది కడుపు నిండా. నా దగ్గర వేషాలు వేస్తాడు కానీ అక్క దగ్గర అస్సలు వేషాలు వేయడు. స్నానం అది పిల్లలు చేయించేస్తారు. ఇంకా అందరం రెడీ అయిపోయామన్నమాట. ఇంకా ఒక చిన్న 2-3 ఫొటోస్ తీసుకుందాము. అసలు ఈ మధ్య దిగిందే లేదు. ఇవన్నీ పెళ్ళికి ప్లాన్ చేసుకున్న శారీస్. నేను అక్క సేమ్ ప్యాటర్న్ శారీనే, కాకపోతే కలర్ చేంజ్. ఇవి ఎప్పుడో తీసుకున్నాము. కాకపోతే ఫస్ట్ రోజు నలుగు పెట్టేటప్పుడు ఒక శారీ, ఈ 2 శారీస్ ఉన్నాయి కదా, ఇవి ఇంకొక రోజు అలా అనుకున్నాం అనమాట. ఇంకా అప్పుడు ఎటు కుదరలేదు కాబట్టి ఈ రోజు అయితే ఈ శారీ వేర్ చేసాము. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి కదా, అలాగే చాలా కంఫర్ట్గా కూడా ఉంటాయి. అంటే పట్టు టైప్ లాగా కనిపించాలి, కాకపోతే నాకు కుచ్చిళ్ళు వేసుకోవడం సరిగా రాదు. అందుకని దానికి తగ్గట్టుగా ఫ్యాబ్రిక్ అలా చూసి తీసుకుంటుంది అక్క. నాకు ఎప్పుడైనా శారీస్ తీసుకోవాలంటే అక్కకైతే ఎలాంటి శారీ అని ఈజీగా కట్టిద్ది, కానీ మనకు కొంచెం స్టిఫ్గా ఉండే కానీ పట్టు టైప్ మాత్రం కానీ నేను కట్టలేను. నా పక్కన మా వదిన, అమ్మ, అక్క, అటువైపు లాస్ట్న మా తమ్ముడు వైఫ్, అంటే న్యూగా యాడ్ అయిన మా ఫ్యామిలీ మెంబర్ అనమాట. ఫుల్ అయిపోయింది ఫ్యామిలీ అంతా. ఇంకా నెక్స్ట్ ఏ పెళ్ళిళ్ళు ఎలాంటివి ఏమీ లేవు. ఇంకా వాళ్ళకి ఏదైనా పిల్లలు పుట్టాక తమ్ముడుకో అన్నకో వాళ్ళకి సంబంధించిన అకేషన్సే కానీ ఇంకా పెళ్ళిళ్ళు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అంటే మేము నలుగురం కదా, మా నలుగురికి అయిపోయినాయి. ఇక్కడ అందరు రెడీ అయిపోయి వెహికల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు.
మా ఇంటి దగ్గర నుంచి అయితే ఒక 1.5 అవర్ జర్నీ ఉంటుంది. ఇంక ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాం. మళ్ళీ అక్కడికి వెళ్ళి పొంగల్ అది పెట్టుకొని మళ్ళీ టెంపుల్లోకి వెళ్ళి ఇదంతా చేసి మళ్ళీ రిటర్న్ రావాలన్నా కూడా లేట్ అవ్వకూడదు అనేసి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాము. మేము ముందు వెళ్ళిపోయాము. మా అక్క బజార్కి వెళ్ళేసి అక్కడ జామకాయలు అవి తీసుకుంది. ఎందుకంటే ఎవరు బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, ఖచ్చితంగా ఆకలి అంటారనేసి ముందుగా మా అందరి కోసం ఫ్రూట్స్ తీసుకొని వచ్చింది. మనం టెంపుల్కి వెళ్ళి పొంగల్ పెట్టుకొని వచ్చేంతవరకు ఏం తీసుకోం కదా, అందుకనేసి మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. సరదాగా వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ కొంచెం ఒక 2 కిలోమీటర్స్ దాటాక నాకు హెల్త్ అయితే అప్సెట్ అయిపోయింది. కంప్లీట్గా ఒక 5 డేస్ నుంచి జర్నీ చేస్తూ అలాగే బాగా స్ట్రెస్ఫుల్గా ఉంది కదా, నేను లేకుండా మ్యారేజ్ అలా అయిపోయింది అనేసరికి ఇది కొంచెం హెల్త్ లోపల కండిషన్ అస్సలు బాగాలేదనమాట. ఏ చిన్న ఫుడ్ తీసుకున్నా ఆ టైంలో అసలు డైజెస్ట్ అయ్యేదే కాదు. నైట్ నిద్ర రాదనమాట. డైజెషన్ అవ్వక లోపలంతా ఇబ్బందిగా అనిపించేది. అసలు వెహికల్లో ఎక్కగానే ఇంకా కొంచెం సేపటికి ఒక 1 కిలోమీటర్ వరకు బాగానే ఉంది. ఇంక తర్వాత వామిటింగ్ సెన్సేషన్ లా ఉండేసరికి ఇంకా డల్ అయిపోయాను. ఇవంతా ఆ టైంలో అయితే ఇంకా సరదా సరదాగా ఉండేది. చూడండి, చిన్న ఈ వీడియో మొత్తం చూస్తారు కదా, అర్థమైంది. ఆ కొంచెం సేపటికి అంటే ఆ టెంపుల్కి వెళ్ళొచ్చి ఆ వన్ డేనే ఎంత సరదాగా గడిచిపోయింది నాకు, మాకు తమ్ముళ్ళతో మేమందరం కలిసి. అదే పెళ్ళి టైం అయి ఉంటే అసలుకి ఒక రేంజ్లో ఉండేవాళ్ళం, అంటే హ్యాపీగా ఉండేవాళ్ళం. ప్రతి మూమెంట్ని కమెంట్ చేసుకుంటూ నవ్వుకుంటూ అలాగా అన్నీ కలిపి చేసుకునేవాళ్ళం కదా. ప్రతి ఏది జరుగుతున్నా ఆ వర్క్ని అందరం కలిసి షేర్ చేసుకొని చేసుకుంటూ మొత్తం మేమే, అంటే బయట వాళ్ళు వచ్చి ఎవరో చేసే పని లేకుండా మా బాబాయ్ పిల్లలు మేమందరం సరిపోయే వాళ్ళం చక్కగా అన్ని పనులు చేసుకోవడానికి. ఎన్నో ఎన్నో ఎక్స్పెక్ట్ చేశాను, ఎంత ఇమాజిన్ చేసుకునేదాన్ని. ఎవ్రీ నైట్ పడుకునే ముందు తమ్ముడు పెళ్ళి, అమ్మాయి ఓకే అయింది, ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. సెప్టెంబర్ 8కి ఎంగేజ్మెంట్ అయ్యిందనమాట. మనం మ్యారేజ్కి వెళ్తాం కదా ఎటు ఎక్కువ, అంటే ఇప్పుడు మళ్ళీ అటు అంబాలా వెళ్ళాలి కదా, మళ్ళీ మ్యారేజ్కి వెళ్తాము, ఎంగేజ్మెంట్కి వెళ్ళడానికి అవ్వదులే, అసలు మెయిన్ మ్యారేజ్ కదా, పెళ్ళి ఉంటుంది కదా, పెళ్ళికి వెళ్దాము అన్నట్లుగా ఎంగేజ్మెంట్కి వెళ్ళలేదు నేను. కానీ ఏదో అనుకుంటే ఇది ఏదో జరిగిపోయింది. ఇంకా ఎప్పుడైతే తమ్ముడు మ్యారేజ్ సెట్ అయిందో ఎవ్రీ నైట్ వర్క్ అంతా అయిపోయాక మీరు నా వీడియోస్ చూస్తే అర్థమవుతుంది కదా నా షెడ్యూల్ ఎంత బిజీగా ఉంటుందో. ఒకటి 11 ఆ టైంకి వర్క్ అయిపోయాక ఇవి ఇమాజిన్ చేసుకునేదాన్ని. ఎందుకంటే అంతకుముందు అన్న పెళ్ళి, తర్వాత మా బాబాయ్ కొడుకుది మహేష్ పెళ్ళి చేసాం కదా, వాటిలోనే ఫుల్ ఫన్ ఉండే అసలుకి. ఆ వీడియోస్ మీరు చూస్తే అర్థమవుతుంది ఎంత సరదాగా మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇది లాస్ట్ పెళ్ళి, పైగా అందరికీ ఒక ఐడియా వచ్చింది మ్యారేజెస్ ఎలా ఉంటాయి అనేసి మా ఇంట్లో, అంటే మా అందరికీ ఇది ఎలా ప్లాన్ చేసుకోవాలనేది ఇలా ఉంది. ఎంత ఇమాజిన్ చేసుకునేదాన్నో మొత్తం ఒకసారిగా గాల్లో కలిసిపోయినాయి నా ఊహలన్నీ. చేసేది ఏమీ లేదు, ఇప్పుడు అంతా బాగానే ఉన్నారు కాబట్టి ఓకే. అడిగొప్పులైతే వచ్చేసాము. రాగానే వెహికల్ని టెంపుల్ చుట్టూ, మనం ఏ వెహికల్ అయితే వస్తామో ఆ వెహికల్ని టెంపుల్ చుట్టూ ఒక 3 రౌండ్స్ అయితే తిప్పుతారు. నేను ఎప్పుడో చెర్రీబాబు పొట్టలో ఉన్నప్పుడు వచ్చాను. తర్వాత అప్పుడు మా అమ్మ అనుకుందంట, నాకు సిజేరియనే కదా, అబ్బాయి పుడితే మళ్ళీ వస్తాము అనేసి. బాబు పుట్టాక చెప్పింది ఒకసారి టెంపుల్కి వెళ్ళొద్దామని. ఇంక చెర్రీకి 6th month ఉన్నప్పుడు వచ్చాననమాట. ఇంక తర్వాత ఇప్పుడు అంటే దగ్గర దగ్గర 6 years అవుతుంది ఈ టెంపుల్కి నేను వచ్చి. పక్కన అమ్మ వాళ్ళు వాళ్ళ పనులు చూసుకుంటే నేనైతే మా బావగారితో మాట్లాడుతున్నాను, మా అక్క వాళ్ళ హస్బెండ్తో. మా బావగారు కూడా సౌత్ ఆఫ్రికాలో ఉంటారు. ఎప్పుడైతే తమ్ముడు పెళ్ళి అయిపోయిందో నేను ఏడుస్తా ఉంటే మా బావ ఫోన్ చేశారు, బాధపడకే అలాగా ఇలా అనేసి. నేనైతే ఆయన నాకు దేవుళ్ళలాగా కనిపించాడు. అంటే ఆయన అసలు ఇంక ఏ అకేషన్కి అటెండ్ అవ్వడు కదా, ఇయర్లో ఒక్కసారి వస్తారు. పాపం ఎలా ఉంటున్నారు అక్కడ సింగిల్గా వర్క్ చేసుకుంటూ ఆ డ్యూటీ ఇదంతా చూసుకుంటూ అసలు ఎలా ఉంటున్నారు ఆ రూమ్లో అనుకునేదాన్ని. అంటే కొన్ని కొన్ని వాటికి సంవత్సరంలో ఒకసారైనా మన వాళ్ళని కలుస్తాము, వెళ్తాము, వస్తాము, అదంతా ఓకే. కానీ పాపం ఆయన ప్రతి అకేషన్ని మిస్ అవుతుంటాడు కదా, పాపం మా బావ ఎంత ఫీల్ అవుతారో అని అనిపించింది. ఇక్కడ ఈ ఫ్రేమ్లో చూసారా, అన్న, అక్క, నేను, తమ్ముడు. ఫస్ట్ అక్క పుట్టిందిలేండి, కానీ నలుగురు ఎన్ని రోజుల తర్వాత ఇలాగ ఒక ఫ్రేమ్లో మేము కనిపించాం. ఇగో మేము నలుగురు, అన్న, అక్క, నేను, నా తమ్ముడు. 2024 ఆగస్టులో మేము ఒక చోటు ఉంటే మళ్ళీ ఇప్పుడు ఒక చోట కనిపించాము. ఇలాగా ఇన్నిన్ని మంత్స్, ఇన్నిన్ని ఇయర్స్ గ్యాప్ వస్తూ ఉంటుంది అందరం కలవాలి అని అనుకుంటే. ఇంకా ఈలోపు అయితే అమ్మను, ఆ అమ్మాయి ఎవరు, మా తమ్ముడు వైఫ్ కలిపి అక్కడ పొంగల్ అయితే వండేశారు. అన్న వదిన నెక్స్ట్ కర్రీ కూడా చేసుకోవాలి కదా ఆఫ్టర్నూన్కి, మళ్ళీ టెంపుల్ లోపుకి వెళ్ళేసి వచ్చేసరికి లేట్ అవుద్దని వాళ్ళు వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసి కూడా రెడీగా పెట్టేశారు. ఇంక ఈలోపు పొంగల్ అయిపోయింది. నేను ఇంటికి వెళ్తే నాకు ఎప్పటికీ ఏ పని ఉండదు, చెప్పరనమాట. నేను ఎప్పుడో ఒకసారి వస్తాను, పైగా డిస్టెన్స్లో ఉంటాను, కొంచెం ప్యాంపరింగ్ ఎక్కువ చేస్తారు. అసలు ఎవరు చేయనివ్వరు, అక్క కానీ అమ్మ కానీ ఇలా ఎవరు చేయనివ్వరు. ఒకప్పుడు అంటే తమ్ముడికి అన్నకి మ్యారేజ్ కాకముందు అక్క అను అమ్మ చూసుకునేవాళ్ళు. తర్వాత వదిన వచ్చాక వదిన, అక్క, అమ్మ చూసుకున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చాక, అదే మా తమ్ముడు వైఫ్ వచ్చాక మరదలు, వీళ్ళు నలుగురు కలిసి చేసుకుంటున్నారు. కానీ నాకు పెద్దగా ఏ పని చెప్పరనమాట, ఏదైనా చెయ్యాలి అలా అయినా. ఇంట్లో పిల్లలంతా లాస్ట్న లేస్తారు కదా, వాళ్ళ తర్వాత కూడా నేను లాస్ట్న లేస్తాను. ఇంకా అడిగిన ప్రతిసారి కాఫీ రెడీగా ఉంటుంది. బాగా అనిపిస్తుంది ఆ ప్యాంపరింగ్. ఎప్పుడన్నా నేను ఇంటికి వచ్చినప్పుడు సన్నగా ఉన్నాను అనుకో, మా అన్నయ్య అరుస్తుంటాడు అనమాట, ఏదో ఒకటి పెట్టండి, తినిపిస్తండి, ఏం కావాలో చెప్పు అనేసి. అలాగా నేను వచ్చేటప్పటికల్లా మా అక్క నాకు ఏవేవి ఇష్టం అవన్నీ ముందుగానే తెచ్చి పెడుతుంది అనమాట. మొన్న నేను వచ్చినప్పుడు కూడా సీతాఫలం అవన్నీ నాకు కొంచెం ఇష్టం అనమాట. మన దగ్గర అంతగా ఒక్కొక్కసారి దొరుకుతాయి, దొరకవు, అంత బెటర్గా ఉండవు మన దగ్గర ఉన్నంతగా ఇటువైపు ఉండవు కదా నార్థన్ సైడ్. అవన్నీ తీసుకొచ్చి పెట్టేసింది నేను వచ్చేలోపే. ఇంకా పొంగల్ అది వండేసాక మళ్ళీ పసుపు బొట్టు అవన్నీ పెడతాం కదా పొంగల్కి వీటన్నిటికీ. ఇప్పుడు తిను చిన్న కోడలు కాబట్టి, కొత్తగా పెళ్ళైంది కాబట్టి తిను తీసుకొని గుడి చుట్టూ అయితే తిరిగేసి లోపలికి అయితే తీసుకెళ్ళిపోవాలి. మా తమ్ముడు వైఫ్ పేరు అంటే చిన్న కోడలు పూజిత, మా వదిన హరీష.
ఇంకా అందరం కలిసి తమ్ముళ్ళు మేము అందరం కలిసి టెంపుల్లోకి అయితే ఇంక వెళ్తున్నాము. ముందు ప్రదక్షిణ అదంతా చేశాక ఆ ప్రదక్షిణలు కంప్లీట్ అయిపోయాక ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్తాము. ఇంకెవరైనా చెప్పులు వేసుకొని వెళ్ళమన్నమాట. టెంపుల్లో దగ్గరికి వెళ్ళాక ఇంకా అక్కడ నాన్న ముందు దర్శనం చేసుకొని వచ్చారు. ఇంకా అక్కడ సామాన్ అవన్నీ ఉన్నాయి కదా, అవి చూసుకోవాలనేసి నాన్న ఫస్ట్ దర్శనం చేసుకొని వచ్చి నాన్న అక్కడ ఉన్నారు. ఇంకా మేమైతే ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి స్టార్ట్ అయ్యాం. అన్న వాళ్ళకి పెళ్ళైన కొత్తలో కూడా ఇలా తీసుకొని వచ్చారు టెంపుల్కి. కాకపోతే ఆ టైంకి నేను లేను, పెళ్ళి వరకే ఉన్నట్లు ఉన్నాను నేను. పెళ్ళి రిసెప్షన్ వరకు ఉండి తర్వాత మళ్ళీ ఇంకా నేను వెళ్ళిపోయినట్లున్నాను. ఇంకా అక్క వచ్చేమో చేయించినట్లుంది. అక్క అమ్మ దగ్గరుండి ఇలాగే పొంగల్ అది పెట్టించి సేమ్ వదినతో కూడా ఇలా చేయించారు. చాలా వరకు ఎవ్రీ ఇయర్ మన రిలేటివ్స్ వీళ్ళందరినీ పిలుచుకొని వస్తుంటారు అమ్మ వాళ్ళు. నేను అటెండ్ అవ్వడం తక్కువే లేండి. అంటే చెప్పాను కదా, నేను 6 years అలా అవుతుంది నేను అటెండ్ అయ్యి. ఈ మధ్య గ్యాప్లో అలాగా అమ్మ వాళ్ళు కానీ, లేకపోతే అందరూ ఫ్యామిలీతో కుదరకపోతే అమ్మ నాన్న అన్న వదిన వీళ్ళందరూ కానీ తమ్ముడు కానీ వీళ్ళందరూ కలిసి వెళ్ళేసి ఇలాగ దర్శనం అది చేసుకొని మళ్ళీ ఫుడ్ అదంతా కూడా అక్కడ చేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వస్తుంటారు. ఇలా సంవత్సరానికి ఒకసారైనా కంపల్సరీగా ఇలాగ అడిగప్పల అమ్మవారి దగ్గరకు వస్తుంటారు. బాగా నమ్ముతారు మా అమ్మ వాళ్ళు, బాగా వాళ్ళకి సెంటిమెంట్ కూడా. అందుకని ఖచ్చితంగా ఏ అకేషన్ అయినా కానీ అక్కడ కూడా వినుకొండలో కూడా చిన్న టెంపుల్ ఉంది కదా, అక్కడ దర్శించుకొని మళ్ళీ ఇక్కడికి కూడా వస్తారు. లోపల టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. ఇంక మనం తీసుకెళ్ళిన ప్రసాదాన్ని అక్కడ సమర్పించాక వాళ్ళు కొంచెం తీసుకొని మనకి గాజులు, బొట్టు, కుంకుమ, పసుపు, గాజులు ఇవన్నీ మనకి ఇస్తారు. కొన్ని ఫ్లవర్స్ అలాగా. ఇవన్నీ దసరా ఆ టైంలో జరిగిన క్లిప్పింగ్స్. కాకపోతే నేను ఇక్కడికి వచ్చాక నాకు వీడియోస్ చెయ్యాలని ఉన్నా కూడా, అంటే ఎడిట్ చేసుకోవాలనుకున్నా కూడా టైం సెట్ అవ్వడం లేదు. నేను ఇంక ఇప్పుడే కదా వచ్చింది. ఒకళ్ళు అడ్మిషన్ అయిపోయింది పిల్లలది స్కూల్ది, ఇంకొకరిది బ్యాలెన్స్ ఉంది. ఈసారి ఇక్కడ అడ్మిషన్స్ అవన్నీ ఆన్లైన్లో పెట్టుకోవాలంటే అది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది. ఇలాగా ఇంకా హౌస్ సెట్ అవ్వడం, వాళ్ళ యాక్టివిటీస్ సెట్ అవ్వడం, వీటిల్లో నాకు టైం సరిపోవడం లేదు. ఇంక నుంచి స్ట్రెస్ తీసుకోవడం అనుకోవట్లేదు అనమాట. నైట్ మేల్కొని మరీ చేసే అంత చేయాలనుకోవడం లేదు. ఎందుకంటే దానివల్ల బోల్డ్ అంతా లాస్ అవుతాం. నాలాగా రియలైజ్ అయిన టైంకి తెలుస్తుంది వర్క్ ఇంపార్టెంటే కానీ మనల్ని మనం పాడు చేసుకునే అంత ఇంపార్టెంట్ కాదు అనేసి. అందుకని ఎంత టైం దొరికితే ఆ టైంలో వీడియో అయితే తీసుకొని మళ్ళీ నేను ఎడిట్ చేసుకోవడం, అట్లాగా వాయిస్ ఓవర్ చేసుకోవడం అవుతుంది. అంటే ఇంకా నాకు ప్రాపర్గా సెట్ అవ్వాలి. వాయిస్ ఓవర్ చేసుకోవాలంటే ఒక రూమ్ మంచిగా సెట్ అయ్యి ఉండాలి కదా, అలా నాకు సెట్ అవ్వలేదు ఇంకా. పైగా వచ్చిన దగ్గర నుంచి కంటిన్యూగా హాలిడేసే, ఇప్పుడు కూడా హాలిడేసే ఉన్నాయి పిల్లలకి ఇక్కడ. గోవర్ధన్ పూజ అని, బాయి దూజ్ అని, ఇలాగ చాలా హాలిడేసే ఉన్నాయి కంటిన్యూ. దీపావళి కూడా జరిగింది కదా, వీటన్నిటి హాలిడేస్ ఉన్నాయి కాబట్టి వర్క్స్ ఫాస్ట్గా అవడం లేదు, అడ్మిషన్స్ కానీ ఇవన్నీ అవ్వడం లేదు. ఒక 1 మంత్ లోపు అయితే ప్రాపర్గా సెట్ అయిపోతాను, చూస్తున్నాను అదే. ఇంకా దర్శనం అది కంప్లీట్ అయిపోయాక అందరం కలిసి పిక్చర్స్ అయితే తీసుకుంటున్నాము.
టెంపుల్కి స్టార్ట్ అయిన దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయేంత వరకు నవ్వుతూనే ఉన్నాం. ఇలా ఉంటదనమాట వీళ్ళందరితో ఉంటే అంత హ్యాపీగా ఉంటది. అసలు నాకు ఏ వర్క్ గుర్తుండదు, అసలు పిల్లల రెస్పాన్సిబిలిటీ ఉండదు. మా వారు కూడా ఉన్నంతసేపు హ్యాపీగా ఉండని నన్ను వదిలేస్తారు. ఇంకా నాకు కేక్స్ చేయాలని కానీ, అలాగే <laughs> వీడియోస్ అప్లోడ్ చేయాలని కానీ, ఏమైనా స్టిచ్చింగ్ చేయాలని, ఇంకా ఈ టెన్షన్స్ నాకు ఏవి ఉండదనమాట. హ్యాపీ అనిపిస్తుంది వీళ్ళందరితో ఉంటే నాకు. ఇలాంటి మూమెంట్స్ కోసం నేను ఖచ్చితంగా ఒక 1 ఇయర్ వెయిట్ చేస్తూ ఉండాలి. లేకపోతే ఇంట్లో ఏదైనా అకేషన్ ఉంటే ఆ అకేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ తర్వాత ఇంకా పెళ్ళైన వాళ్ళంతా కలిసి అక్కడ దేవుణ్ణి ఉయ్యాలైతే ఊపుతున్నారు. ఇంక తర్వాత మేము నలుగురం కలిసి పిక్స్ అయితే తీసుకున్నాం. అంటే మా అన్నయ్య వాళ్ళ జంట, మా తమ్ముడు వాళ్ళ జంట, అలాగే నేను, మా వారు. మా బావ అయితే లేరు. మా బావ మిస్ అయ్యారు ఈ ఫ్రేమ్లో. చెప్పాను కదా, మా బావ సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు. ఆయన కూడా సంక్రాంతి ఆ టైంలో వచ్చి ఒక 1 మంత్ ఉండి వెళ్ళిపోతుంటారనమాట. మా బావగారు కూడా ఉండుంటే ఆ ఫ్రేమ్లో బాగుండేది. చెప్పాను కదా, నేను ఏడుస్తున్న టైంలో ఫోన్ చేసి అసలు ఏడవద్దు, ఎక్కడున్న వాడు హ్యాపీగా ఉండడమే కదా కావాలంటే, మా తమ్ముడు పెళ్ళికి వెళ్ళలేకపోయాను అనేసి, వాడు హ్యాపీగా ఉండడమే కదా కోరుకునే దానికి, మ్యారేజ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా నువ్వు వాడు హ్యాపీగా ఉండడమే కదా కోరుకునేదాన్ని. ఏవో కొంచెం కొంచెం మా బావ చెప్పిన మాటలు కాస్తన్నా అట్లాగా అడ్జస్ట్ అవ్వగలిగాను. లేకపోతే చాలా కోపం, బాధ, ఏడుపు అన్నీ ఉండే. అవి ఇప్పటికీ కూడా మళ్ళీ నేను సింగిల్గా ఉన్నప్పుడు వస్తుంటుంది అనమాట. అదే ఆలోచన వస్తుంటుంది. దాన్ని తీసి పక్కన పెడదామన్నా కూడా కొంచెం కొంచెం అలా ఆలోచన అనేది వస్తూ ఉంటుంది. ఇంకా అదంతా అయిపోయాక ముందైతే తీసుకొచ్చిన పొంగల్ని అందరూ ప్రసాదంలాగా అక్కడ పంచుకున్నాం. కొంచెం లేట్ అయింది కాబట్టి మేము ఒకటి స్టవ్ తెచ్చుకున్నాము. సిలిండర్ అవన్నీ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాము. ఇంకా పక్కన కట్టెల పొయ్యిలు అవి ఉన్నాయి కదా, అక్కడ మనం కట్టెలు అవి కొనుక్కోవచ్చు అనమాట. వాళ్ళు ప్రసాదం వండుకొని పక్కన పొయ్యిలు ఉన్న వాళ్ళు అప్పుడు టెంపుల్లోకి వెళ్ళారు. అవి ఖాళీగా ఉన్నాయి కనేసి మేము అక్కడ కట్టెలు కొనుక్కొని మిగతా కర్రీస్ అవన్నీ కూడా దాని మీద పెట్టేసాం. ఫాస్ట్గా అయిపోతాయి కదా 3 ఒకేసారి అనేసి, 2 కర్రీస్ ఒక రైస్. ఇక్కడ వంట అంతా అయితే మా అన్నయ్య మా తమ్ముళ్ళే చేస్తున్నారు. నేను కూర్చొని చూస్తున్నాను. మధ్యలో అక్క వాళ్ళకి చెప్తుందనమాట అలా ఇలా అనేసి. మా అన్నయ్య వాళ్ళు చక్కగా చేసుకుంటారండి, ఇబ్బందే లేదు. వాళ్ళకి వంటలు మంచిగా వస్తాయి, చాలా టేస్టీగా చేస్తారు మాకన్నా కూడా.
కానీ నెక్స్ట్ ఆదేసుకోసం రెడీగా నిల్చున్నారు. అరే వాళ్ళు ఏంట్రా తలా అంటే అన్ని వేసేయమంటారు ధైర్యం. ఒకడు దొరికినా ఒకటి రూపాయలు.
అన్న ఏదేమంటే టైం కదా పట్టుకుని.
మామ ఏదో ఒకసారి ఇటు తిరిగి ఎన్ని పట్టుకున్నావు మామ?
అరే ధనియాల పౌడర్ తీసుకుంటారు దానిలో.
మామ ఇటు తిరుగు, ఏమేం పట్టుకున్నావు చెప్పు.
చికెన్ మసాలా ఏది కాదు, ధనియాల పొడి.
వీళ్ళందరు పని చేస్తుంటే వీళ్ళిద్దరు కూర్చొని తింటున్నారు. అందరు పని చేస్తున్నారు చూడండి.
ఆల్రెడీ ఇక్కడ అన్న చికెన్ వండేసి మళ్ళీ రైస్ కూడా స్టార్ట్ చేసేసారు. ఇంకా బ్యాక్ సైడ్ తమ్ముడు వాళ్ళకి చెప్తున్నారు అనమాట. అన్న చెప్తుంటే వాళ్ళు చేస్తున్నారు. మంచిగా ఫన్నీగా అలా నడిచిపోయింది అంతా. ఎక్కడ కూడా బోర్ అనిపించదు, హ్యాపీగా ఉంటాము ప్రతి దానికి నవ్వుకుంటూ మంచిగా. వచ్చిన కోడళ్ళు కూడా అలాగే కలిసిపోయారనమాట. సైలెంట్గా ఉండడం కానీ డల్గా ఉండడం కానీ ఇలా ఉండదు. నాకన్నా కూడా, నేను నాకు పెళ్ళైన స్టార్టింగ్స్లో కన్నా కూడా వీళ్ళు మంచిగా యాక్టివ్గా కలిసిపోతారు. వదిన అలాగే మరదలు ఇద్దరు కూడా మంచిగా కలిసిపోయారు. ఇంకా వంటలు అదంతా ఫినిష్ అయ్యాక ఆ ప్లేస్ కాకుండా ఏదైనా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండే ప్లేస్కి వెళ్దామనేసి చూసుకొని అక్కడే కొంచెం ఒక 500 మీటర్స్లో అలాగా పొలాలలో అలాగా ప్లాన్ చేసుకుందాం అనేసి చూసామన్నమాట. లాస్ట్ టైము అమ్మ వాళ్ళందరూ వచ్చినప్పుడు అలాగే తిన్నారంట. ఒక చోట వండుకొని తర్వాత వేరే ప్లేస్కి కొంచెం బాగున్న ప్లేస్కి సైలెంట్గా ప్రశాంతంగా ఎవరి ఇబ్బంది లేకుండా ఉన్న ప్లేస్కి వెళ్ళి కూర్చొని అక్కడే లంచ్ అనేది కంప్లీట్ చేశారంట. అందుకోసమని ఈసారి కూడా అలాగే మనం టెంపుల్ దగ్గర నుంచి ఒక 500 మీటర్స్ ఏమో ఉంది, అక్కడికి మొత్తం వండినవన్నీ అలా వెహికల్స్లో తీసుకుని వచ్చి ఒక ప్లేస్ చూసుకున్నాము. ఇంకా అక్కడ మొత్తం కింద అదంతా నీట్గా అదంతా వేసేసుకున్నాము, కూర్చోడానికి ఇబ్బంది లేకుండా వేసుకొని వండినవన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి ఇంకా అందరం లంచ్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఎంత బాగా కుదిరిందో, చాలా బాగా చేశారు మా తమ్ముళ్ళు అన్నలు అందరు కలిసి. అందరం హ్యాపీగా ఫస్ట్ తమ్ముళ్ళు వాళ్ళు వడ్డించారు, తర్వాత వాళ్ళని కూడా కూర్చోమనేసి ఇంకా ఎవరికి కావాలంటే వాళ్ళకి పాస్ చేసుకుంటూ అందరం కలిసి కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిన్నాం. అసలు ఎప్పటికి వస్తుందో ఈ మూమెంట్, అసలుకి ఎంత బాగా అనిపిస్తుందో ఇలాగా గుర్తుండిపోతాయి ఇలాంటివి కొన్ని కొన్ని అయితే. ఇంక అందరం తినేసాక మళ్ళీ అవన్నీ క్లోజ్ చేసేసి కూల్ డ్రింక్ అవి తెచ్చుకొని అందరం తాగేసి కొంచెంసేపు అలా రిలాక్స్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. మళ్ళీ చీకటి పడే వరకు ఉండకుండా అనేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. డిస్టెన్స్ ఉందని చెప్పాను కదా, అందుకోసం అనేసి. వెనక తమ్ముడు వాళ్ళు వెహికల్ తీసుకొని వస్తున్నారు, ముందు మేము తుఫాన్లో అయితే వెళ్తున్నాం అనమాట. ఇది మా బాబాయ్ వాళ్ళ కారు, పైన ఇలాగ ఓపెన్ ఉంటుంది కదా, సన్ రూఫ్ ఏదో అంటారు కదా. మా వాడు ఎప్పటి నుంచో అది కల అనమాట అలా వెళ్ళాలని, ఇంకా అందుకని ఇప్పుడు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. వచ్చేసరికి ఒక్కళ్ళ దగ్గర కూడా ఓపిక లేదు, అందరు ఫుల్గా నిద్రపోతూ ఉన్నారు. చాలా హ్యాపీగా గడిచింది ఈ డే అయితే. అదే పెళ్ళికి నేను కూడా అటెండ్ అయ్యింటే ఇంకా బాగా ఎంజాయ్ చేసేదాన్ని. ఆ బాధ అయితే ఎన్ని చేస్తున్నా ఏదో ఒక మూల అది ఉంటూనే ఉన్నది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.